హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకునే స్టాక్ వచ్చేసరికి ఒక సిమెంట్ కంపెనీకి సంబంధించిన స్టాక్. దీని మార్కెట్ క్యాపిటల్ కూడా ట్వెల్వ్ ఫార్టీ క్రోర్స్. ఇది ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చేసరికి one thirty two one thirty rupees, అలాగే fifty two weeks లో నైన్టీ సెవెన్ రూపీస్. అంటే ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన ఒక సిమెంట్ కంపెనీ గురించి ఈరోజు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ స్టాక్ వచ్చి గత కొంతకాలంలో ఏ విధంగా ఇన్వెస్టర్స్ కి రిటర్న్ ఇచ్చిందో కూడా చూద్దాం. లాస్ట్ సెషన్, ఈ రోజు సెషన్ క్లోజ్ అయ్యేసరికి one rupees fifty five paisa negative returns అయితే ఇవ్వడం జరిగింది. One point three six percent decline అయింది. లాస్ట్ ఫైవ్ డేస్ లో చూసుకుంటే ten rupees ninety paisa negative returns ఇచ్చింది, eight point eight six percent decline అయింది. అలాగే లాస్ట్ వన్ మంత్ లో ten rupees ten paisa decline అయ్యి eight point two two six percent negative returns అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్ లో గమనించినా కూడా minus five rupees negative returns ఇచ్చి four point two seven percent decline అయింది అనమాట. ఇయర్ టు డే చూసుకున్నా సేమ్ ఉంది. అలాగే లాస్ట్ వన్ ఇయర్ లో కూడా ఇది నెగిటివ్ రిటర్న్స్ నే ఇచ్చింది అనమాట. లాస్ట్ వన్ ఇయర్ గమనించినా మనకి four four point two seven percent negative returns ఇచ్చింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో కూడా ఇది same negative returns one rupees seventy paisa. Maximum చూసుకున్నా కూడా పూర్తి స్థాయిలో మాక్సిమం గా ఇందులో అప్డేట్ అయితే రాలేదు. మాక్సిమం లో కూడా ఇది one rupees seventy paisa one point four nine percent అయితే డిక్లైన్ అయింది. ఈ స్టాక్ ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన స్టాక్. మెయిన్లీ ఇందులో ఏంటంటే ఇది ఒక జీరో డెప్ట్ కంపెనీ అనమాట. Nearly zero డెప్ట్ company, point zero eight percent మాత్రమే ఈ కంపెనీలో డెప్ట్ ఉంది. ఒకసారి కంపెనీ ప్రొఫైల్ కూడా చెక్ చేద్దాం ఏ విధంగా ఉంటుంది, తర్వాత క్వార్టర్లీ రిజల్ట్స్ చూద్దాము. ఈ స్టాక్ ని జస్ట్ ఫోకస్ చేసుకోండి. ఇది లాస్ట్ ఫిఫ్టీ టూ వీక్స్ నుంచి కానీ ఇక్కడ లో లోలో కానీ హైలో కానీ నియర్లీ కన్సిస్టె కన్సిస్టెన్సీగా ఈ నైన్టీ సెవెన్ నుంచి వన్ థర్టీ దగ్గర స్ట్రాంగ్ గా అయితే మూవ్ మూవ్మెంట్ కనబడుతుంది అనమాట. అంటే మరీ లోగా వెళ్ళటం లేదు, మరీ హైగా వెళ్ళటం లేదు, కన్సిస్టెన్సీ. అందుకని మనకి ఓవరాల్ గా చూసుకున్నా కూడా మనకి ఈ one day, five days, one month, six months related గా కూడా మనకి ఎటువంటి మూవ్మెంట్స్ పెద్దగా మ్యాథ్స్ లో కూడా కనబడట్లేదు అనమాట. సో ఆల్ టైమ్ లో చూసుకున్నా కూడా వన్ పాయింట్ ఫోర్ నైన్ కింద చూపిస్తుంది ఇది. సో ఇప్పుడు మనం ఒకసారి కంపెనీ ప్రొఫైల్ ఒకసారి చెక్ చేద్దాం. కంపెనీ నేమ్ వచ్చేసరికి ఈ company name Saurashtra cement limited. ఈ company name Saurashtra cement limited. ఇది సిమెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ రిలేటెడ్ కంపెనీ. ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీ కంపెనీ. వెబ్సైట్ లోకి వచ్చిన తర్వాత మనకి Saurashtra cement limited, దీన్ని hathi cement కూడా పిలుస్తారు అనమాట, hathi cements. ఇలా మన హోమ్ లోకి వచ్చాక కార్పొరేట్ అడ్రస్లు కానీ, రిజిస్టర్ ఆఫీసర్స్ కానీ, phone numbers, the Mehta group is a multi activity same ఏముంటుందో మొత్తం ఇక్కడ ప్రొఫైల్లోకి వచ్చి మనం చూసుకోవచ్చు హోమ్ లో. అలాగే అచీవ్మెంట్స్ చెక్ చేసుకోవచ్చు, కంపెనీ రిలేటెడ్ గా అచీవ్మెంట్స్ ఏమున్నాయి, వాటి కమిట్మెంట్స్ ఏమున్నాయి, ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ అచీవ్మెంట్స్ లోకి వచ్చాక మనకి ఇందులో సేమ్ అవార్డ్స్ ప్రతి ఒక్కటి ఇందులో తెలుస్తుంది అనమాట. The company was awarded with the top winner in leadership occupation two thousand twenty one health practices for the year two thousand nineteen twenty cement sector during nineteenth award ceremony Greeting Foundation twelfth February two thousand twenty one Mahabalipuram. Same దాని రిలేటెడ్ గా. అలాగే green tech environment award two thousand nineteen లో, fame excellence award two thousand nineteen లో, awards won in the ten Metalia four S mine safety, Swachhata and silicon. So ఇక్కడ మెన్షన్ చేసిన విధంగా సేమ్ అవార్డ్స్ అయితే ఇందులో క్వాలిఫై అయిన విధంగా ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఇన్వెస్టర్స్ అనే దాని మీద క్లిక్ చేసినప్పుడు disclosure, underwriting, regulation, SEBI related గా చెక్ చేసుకోవచ్చు. అదే విధంగా formalising programme, board meetings, corporate governance, dividend unpaid amount list, ఎవరైనా డివిడెండ్ పే అవుట్ లేకపోతే వాటిల్లో లిస్టులు కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఈ ఓటింగ్ రిపోర్ట్స్ ఉంటాయి. సేమ్ అన్ని కంపెనీల్లో ఉన్నట్టుగానే మొత్తం ఇందులో అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఫైనాన్షియల్ రిపోర్ట్స్ కూడా ఇందులో ఉంటాయి. ఫైనాన్షియల్ రిపోర్ట్స్ చెక్ చేసుకోవచ్చు. Same as same financial reports లో కూడా ఇక్కడ మనం యాన్యువల్ రిపోర్ట్స్ చెక్ చేసుకోవచ్చు. అలాగే క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా, క్వార్టర్లీ రిపోర్ట్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే share holders patterns, annual returns, SEBI regulation disclosures, policy terms, products అన్ని రకాలుగా ఇక్కడ ఉంటాయి అన్నమాట మనకు కావాల్సినవన్నీ. అలాగే సబ్సిడరీ కంపెనీస్ ఫైనాన్షియల్ రిపోర్ట్స్ కూడా మనం ఇందులో చెక్ చేసుకోవడానికి వీలుంది. ఇక్కడ కనుక మనం గమనిస్తే ప్రోడక్ట్స్ లో Hathi Cements manufacturer and distributes its range of cements. We aim to optimize distributors across our market and providing a complete solution customers needs at the lowest possible cost. Lowest possible cost వాళ్ళ నీడ్స్ కస్టమర్స్ రిలేటెడ్ గా ఏ విధంగా ఉందో దాన్ని అప్రోచ్ అవుతూ వాళ్ళు అచీవ్ అవుతారు. Strategic integration of activities. Cement is made from a mixture of eighty percent limestone and twenty percent clay. క్లేతోనూ అలాగే లైమ్ స్టోన్ ఎయిటీ పర్సెంట్ తోనూ వీళ్ళు తయారు చేయడం జరుగుతుందని చెప్తుంది. These are the crushed and ground to provide the raw material, a pale flour like powder heated to around fourteen fifteen degrees C two six four two degrees F in rotating kilns. The meal undergoes complex chemical changes and is transformed into clinker. Fine grinding and the clinker together with a small quantity of gypsum produces cement. Adding other con- constituents at the stage produced cements for specialized usage. Hathi Cements Company produces O P C forty-three, అలాగే O P C fifty-three grade, P P C and P S C. Ordinary Portland cement fifty three grade, Hathi O P C fifty three. వీటి రకరకాలుగా ఇక్కడ మెన్షన్ చేయడం కూడా జరుగుతుంది. High grade cements with a consistent twenty eight days compressive strength of the order sixty to sixty five M P A, million per annum. అలాగే particulars useful structures application involving concrete of high strength. It is very useful for subsoil construction, protects construction for a life time. Life time foundation కింద, లైఫ్ టైం ప్రొటెక్షన్ కింద ఉంటుందనేది కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. అలాగే వీటికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా అవర్ రేంజ్ కానీ వీటిల్లో ప్రోడక్ట్స్ ఇలాగే ఇందాక చదివి చెప్పినట్టుగా హతీలో O P C forty three grade, fifty three grade, అలాగే twenty one E N G, P P C, P S C రకరకాల గ్రేడ్స్ అయితే ఇక్కడ ప్రోడక్ట్స్ రిలేటెడ్గా ఇక్కడ చూపించడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసరికి ఓవరాల్గా ఈ సిమెంట్ రిలేటెడ్గా ఈ వెబ్సైట్లో మనం పూర్తి డీటెయిల్స్ ఇంకా కావాలంటే మీరు ఇందులోకి వచ్చి ఈ ఇన్వెస్టర్స్ రిపోర్ట్లు కానీ, సెబీ గైడ్ లైన్స్ కానీ, స్టాట్యుటరీ అప్డేట్స్ కానీ, పాలసీ కానీ, అలాగే ఏజిఎం మీటింగ్స్ కానీ అన్ని అప్డేట్స్ కూడా మనం మిగతా కంపెనీల్లో తెలుసుకున్న విధంగానే ఇందులో కూడా మనం తెలుసుకోవచ్చు. ఈ సౌరాష్ట్ర సిమెంట్స్ లిమిటెడ్లో ఒకసారి మనం క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా చెక్ చేద్దాం. ఇప్పుడు Saurashtra cement limited Saurashtra cement limited వచ్చేసరికి మనకి market capital twelve fifty crores, current market price వచ్చి వన్ థర్టీన్ రూపీస్, హై వచ్చి one thirty one and fifty two weeks లో వచ్చేసరికి ఫిఫ్టీ ఎయిట్ రూపీస్, అందులో నైన్టీ సెవెన్ రూపీస్ అని ఉంది మనకి. సో ఇందులో ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ అని ఉంది. ఇక్కడ ఫేస్ వాల్యూ వచ్చేసరికి టెన్ రూపీస్. ఈ టెన్ రూపీస్ అనే ఫేస్ వాల్యూ ఇంకా స్ప్లిట్టింగ్ అనేది జరగలేదు, ఫ్యూచర్లో స్ప్లిట్టింగ్ అవకాశం కూడా ఉంది. ఆర్ఓఈ కూడా seven point six seven percent ఉంది. సేమ్ యాజ్ మనం క్వార్టర్లీ రిజల్ట్స్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ March two thousand twenty four డిసెంబర్తో పోల్చుకుంటే ఇంక్రీజ్ కనబడింది. ఇక్కడ అంటే మార్చ్ మార్చ్తో పోల్చుకుంటే డిసెంబర్ క్వార్టర్తో పోల్చుకుంటే మార్చిలో మనకి సేల్స్ అనేది ఇంక్రీజ్ కనబడింది. అలాగే ఎక్స్పెండిచర్లో కూడా సేమ్ యాజ్ ఇంక్రీజ్ కనబడింది. ఇక్కడ నెట్ ప్రాఫిట్ చూడండి మూడు రెట్లు పెరిగింది. నియర్లీ ఒక క్వార్టర్లో క్యూ త్రీతో పోల్చుకుంటే క్యూ ఫోర్లో thirty one crores net profit అయితే వీళ్ళు గెయిన్ చేయడం జరిగింది. అంటే ఎర్నింగ్ పర్ షేర్ కూడా టూ పాయింట్ జీరో పర్సెంట్ పెరిగింది. సేమ్ యాజ్ ఇక్కడ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో కూడా మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్తో పోల్చుకుంటే ఇలా year wise March two thousand twenty three ఇయర్తో పోల్చుకుంటే సేల్స్లో ఇంక్రీజ్ కనబడింది. అలాగే ఎక్స్పెండిచర్లో కూడా స్లైట్ డిక్లైన్ అయింది. సో ఇక్కడ నెట్ ప్రాఫిట్లో కూడా fifty seven crores positive trend అనమాట. లాస్ట్ ఇయర్లో మైనస్ ట్వంటీ టూ క్రోర్స్ వచ్చింది, ఇక్కడ ఫిఫ్టీ సెవెన్ క్రోర్స్, ఇందులో కూడా ఇంప్రూవ్మెంట్ కనబడింది. Same as earning per share లో కూడా ఇంప్రూవ్మెంట్ కనబడింది. సేమ్ బ్యాలెన్స్ షీట్ తీసుకున్న మనం వీళ్ళ ఈక్విటీ క్యాపిటల్ వచ్చేసరికి వన్ లెవెన్ క్రోర్స్, నూట పదకొండు కోట్లు. రిజర్వ్స్ వచ్చేసరికి eighty eight seventeen crores, preferential capital అది. బారోయింగ్స్ వచ్చేసరికి ఎయిటీ ఫైవ్ క్రోర్స్ ఉంది ఇక్కడ మనకి. ఈ బారోయింగ్స్ లో కూడా long term borrowings ten crores ఉంది. ఈ ten crores nearly point zero zero nine తో సమానం అనమాట. సో లాంగ్ టర్మ్ బారోయింగ్స్ కూడా స్లైట్ గా తక్కువగానే ఉంది. Short term borrowing seventy four crores, ఇది వన్ ఇయర్ లో తీర్చుకునే, షార్ట్ టర్మ్ అంటే మినిమం వన్ ఇయర్ లో తీర్చుకునే లోన్స్ అనమాట. అదర్ లైబిలిటీస్ వన్ క్రోర్. అలాగే మనం ఫిక్స్డ్ అసెట్స్ కనుక ఇక్కడ గమనించినట్లయితే ల్యాండ్ అండ్ బిల్డింగ్స్ ఇక్కడ అప్డేట్ అవ్వలేదు. మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీతో అయితే land three eighty five same ఉంది. అలాగే బిల్డింగ్స్ వాళ్ళ యొక్క వాల్యూ పెంచుకున్నారు. ప్లాంట్ అండ్ మిషనరీ అనేది ఏమి లేదు వీళ్ళకి. ఎక్విప్మెంట్స్ కూడా eight eight nought one crores. Furniture and fittings కూడా thirty five point five one crores decline చేసుకున్నారు. అలాగే రైల్వే సైడ్ లింక్స్ లాంటివి ఇందులో ఏమీ లేవు. వెహికల్స్ కూడా forty six point six two two ఇది ఇంక్రీజ్ చేసుకున్నారు. ఇన్ ఇంటాంజిబుల్ అసెట్స్ కూడా twenty nine point eleven crores ఇచ్చి చూపించారు. ఇది కూడా ఇంక్రీజ్ చేసుకోవడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇన్వెస్టర్స్ రేషియో చూసుకుంటే షేర్ హోల్డింగ్ ప్యాటర్న్, దీని ప్రమోటర్స్ యొక్క షేర్ హోల్డింగ్ ప్యాటర్న్. ఈ ప్రమోటర్స్ యొక్క share holding pattern nearly June two thousand twenty one నుంచి డిక్లైన్ చేసుకుంటూ వస్తున్నారనమాట. ప్రమోటర్స్ యొక్క వాటా ఇందులో sixty six point nine five crores sixty six point nine five percent అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఇందులో ఎటువంటి ఎఫ్ఐ ఇన్వెస్ట్మెంట్ లేదు up to September two thousand twenty two తర్వాత. September two thousand twenty two నాటికి three point five one percent ఉంది. అలాగే డిఐఎస్ వచ్చి వాటా zero point three seven percent. అంటే ఇందులో మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్ కూడా ప్రజెంట్ ఇంకా ఉంది. ఎఫ్ఐఎస్ అయితే ప్రజెంట్ జీరోలో ఉన్నారు. అయినా కానీ ప్రమోటర్స్ యొక్క వాటా above fifty percent fifty percent above ఉంది. పబ్లిక్ యొక్క వాటా thirty two point six eight. వీళ్ళు కూడా ఇంక్రీజ్ చేసుకుంటూ ఉన్నారు వీళ్ళ స్టేక్ అనేది. ఇందులో షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ లో వీళ్ళ స్టేక్ అనేది పబ్లిక్ ఇంక్రీజ్ చేసుకుంటున్నారు. డిఐఎస్ కూడా ఇన్వెస్ట్మెంట్ ఉంది. Already September two thousand twenty టూలో మాత్రమే, ఆ క్వార్టర్లో మాత్రమే ఎఫ్ఐఎస్ ఇన్వెస్ట్మెంట్ ఉంది. ఇది ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ కనుక గ్రేట్ చేసి మార్కెట్ కనుక ఈ స్టాక్ను కూడా గుర్తించినట్లయితే మంచి బజ్ అయితే ఫ్యూచర్లో కనపడవచ్చు. ఈ స్టాక్ను ప్రజెంట్ అయితే ఫోకస్ చేసుకోండి. అలాగే ఎవరైనా అదర్ కంపెనీస్ కనుక దీన్ని డీల్ చేసుకున్నా, ఎక్వైర్ చేసుకున్నా కూడా మంచి బజ్ కనబడే అవకాశం కూడా ఇందులో ఉంది. సో ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.